కలిసి కొత్త శకాన్ని నిర్మిద్దామంటూ ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్న ఫోటో ఇదండి. మీ అందరికీ తెలిసిన విషయమే, వీళ్ళిద్దరు ఎవరో కాదు, నల్గొండ జిల్లాకు సంబంధించిన komatireddy venkat reddy, దాంతో పాటు ఖమ్మం జిల్లాకు సంబంధించిన bhatti vikramarka డిప్యూటీ సీఎంగా మంత్రిగా ఇద్దరు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది దేనికి సంకేతం? నిజంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ప్రారంభమయ్యాయా? రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేకపోతుందా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నా? లేకపోతే మరో ఏక్నాథ్ షిండేల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముప్పు వాటిల్తుందా అనేది సోషల్ మీడియాలో ఇది విపరీతంగా కూడా చర్చకు నాంది పలికిన అంశంగా చూడొచ్చు. ఎటు చూసినా కూడా ఈ అంశం అనేది ప్రధానంగా కూడా ఈ ఒక్క ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ లో కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఏ విధంగా వ్యాఖ్యలు చేస్తారో మనకు తెలుసు, bhatti vikramarka కూడా ఏ విధంగా చేస్తాడో తెలుసు. తన పాదయాత్రతోనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ ఏంది అధికారంలోకి వచ్చింది అని చెప్పడం కానీ, ఇటు పూర్తి స్థాయిలో కూడా సీనియర్లుగా మేమున్నాం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటూ కోమటిరెడ్డి బ్రదర్స్ చెప్పిన విషయాన్ని కూడా చూసాం. సో ప్రస్తుతానికి సంబంధించి ఈ అంశం ఏంది, ఏం జరగబోతుంది అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వాస్తవాల సారాంశాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఒక్కసారి చూడొచ్చు. ఇది కోమటిరెడ్డి కూల్చేస్తాడా? వరుస ట్వీట్స్ వెనుక ఉద్దేశం ఏంటి? కలిసి కొత్త శకాన్ని నిర్మిద్దామంట అంటూ భట్టితో సాన్నిహిత్యంగా దిగిన ఫోటో పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కవరింగ్ కోసం మరో ట్వీట్ చేసిన మంత్రి కోమటిరెడ్డి. రెండు ట్వీట్ల సారాంశం ఒకేలా ఉండడంతో రేవంత్ సర్కార్ను కూల్చేస్తారా అంటూ నెటిజన్ల ప్రశ్న అంటూ కూడా చూడొచ్చు. వరుసగా సోషల్ మీడియాలో రచ్చరచ్చగా ఇగో ఈ ఫోటో మారింది. దీని మీద నెటిజన్లు కూడా తీవ్ర స్థాయిలో కూడా కామెంట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేయబోతున్నారా, మీరు ఇద్దరు ఒకటే ఏక్నాథ్ షిండే రూపంలో తెలంగాణలో అలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయా అంటూ కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశాన్ని చూడొచ్చు. ఈ యొక్క ట్వీట్ చేసిన తర్వాత కలిసి కొత్త శకాన్ని నిర్మిద్దామంటూ ఈ ఫోటో చేసిన మరి ఒక కొద్దిసేపటికే ఓ సినిమాలోని పాటను కూడా పోస్ట్ చేయడం జరిగింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే దాన్ని ఆ కవరింగ్ ను పూర్తి స్థాయిలో కూడా చేసే విధంగా చేస్తున్నాడు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మొత్తానికి వరుసగా కూడా కోమటిరెడ్డి కూల్చేస్తాడా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏం చేయబోతున్నాడు అనేది కూడా ఆ ప్రధానంగా కూడా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో హాట్ టాపిక్ గా మారబోతుంది. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, స్టేషన్ గన్పూర్ కు సంబంధించిన ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యకు సంబంధించి ఆ స్థానంలో కొత్త అభ్యర్థిగా కడియం శ్రీహరి వచ్చిన తర్వాత అక్కడ ఎన్నికల అనంతరం పూర్తి స్థాయిలో గెలిచినాక బహుశా ఒక మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే ఆ మన ప్రభుత్వం మరో ఆరు నెలలలో రాబోతుంది అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం, ఆ తర్వాత రాజా సింగ్ కూడా అదే బాటలో కూడా వ్యాఖ్యలు చేసిన పరిస్థితి చూసాం. దీని మీద ఏకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ డీజీపీకి ఫిర్యాదు చేసిన ఘటనలు కూడా చూసాం. సో ఈ అన్ని అంశాలు కూడా దేనికి సారాంశం అనేది కూడా ఇప్పుడు మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒక్కసారి ఈ అంశాన్ని చూద్దాం.
వెగమొక్కడు తాగమొక్కడు అంటూ గత మర్వం మరవని గమనమే, ఒకరినొకరు నమ్మి నడిచిన బంధమే ఇదిలే అంటూ ఒకరు గర్జన, ఒకరు ఉప్పెన వెరసి ఆ ప్రళయమే, సైగ ఒకరు సైన్యం ఒకరు కలిసి కదిలితే కథనమే బ్లాక్ బస్టర్ హిట్. ఆ సలార్ మూవీలోని పాట ఇది బాగా ట్రెండింగ్ లో కూడా ఉంది. ఇది ఈ పదాలు వింటుంటే మీకేమనిపిస్తుంది? మామూలుగా లేవు కదా ఆ పదాలు. సీఎం రేవంత్ రెడ్డి తనను తాను కలిసి ఉన్న ఫోటోలతో ఈ పాటను ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టుకున్నారు రాష్ట్ర మంత్రి komatireddy venkat reddy. అంతకుముందు ఒకే రోజు కలిసి కొత్త శకాన్ని నిర్మిద్దామనే క్యాప్షన్ తో డిప్యూటీ సీఎం bhatti vikramarkaతో తాను కలిసి ఉన్న ఫోటోను మంత్రి komatireddy venkat reddy ట్వీట్ చేశారు. ఇందులో ఎక్కడా సీఎం రేవంత్ ప్రస్తావన లేదు. దీంతో ఒక్కసారిగా కోమటిరెడ్డి ట్వీట్స్ చర్చనీయాంశంగా మారాయి. అసలు ఏంటి ఈ కథ? తాను ఏం చెప్పాలనుకున్నది ఏం చెప్తున్నారు? సీఎం పదవిపై దృష్టి పెట్టారా లేక రేవంత్ వెనక ఏదైనా జరుగుతుందా అన్న చర్చలు లేవనెత్తున్నారు. ఇంత ఇంతకు కోమటిరెడ్డి పెట్టే ఆ పోస్టులకు అర్థమేంటి అనేది కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరిగిందంటే ఆ మొన్న హిట్ అయిన సినిమాకి సంబంధించి ప్రభాస్ సినిమా అనుకుంటా, సలార్ మూవీకి సంబంధించి దాంట్లో వేగమొకడు త్యాగమొకడు అంటూ కూడా ఏదైతే కనబడిందో ఆ సినిమా పోస్ట్ కంటే ముందు ఇగో ఈ ఫోటో పెట్టిండని. ఈ ఫోటో పెట్టి ఏంది అంటే కొత్త శకాన్ని నిర్మిద్దామంటూ మొదటగా పెట్టి ఆ తర్వాత ఏం చేసింది అంటే పూర్తి స్థాయిలో ఒక పాటను ఎడిటింగ్ చేసి మళ్ళీ పెట్టిండు. ఎందుకు పెట్టిండంటే ఈ పాట పెట్టిన తర్వాత కొన్ని గంటలలోనే, బహుశా ఇది ఈ పోస్ట్ పెట్టినాక కొన్ని గంటలలోనే పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా షేక్ చేసింది. ఏం జరగబోతుంది కాంగ్రెస్ లో అనేది ప్రధానంగా కూడా చర్చ జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి ఫోటో లేకపోవడంతో రేవంత్ రెడ్డికి సంబంధించిన అభిమానులు కానీ వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించి ఆయనకు సంబంధించిన వర్గం కూడా ట్వీట్లు చేయడం మొదలుపెట్టింది. సో ఇంత జరుగుతున్న తరుణంలో ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిందంటే ఆ మూవీకి సంబంధించిన ఆ పాటను ఎడిటింగ్ చేసి ఆ రేవంత్ రెడ్డి ఫోటోను కోమటిరెడ్డి ఫోటో పెడుతూ మళ్ళొక్కసారి దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసిన విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇక పూర్తిగా జరిగే అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుందని అందరికీ తెలుసు. అదే స్థాయిలో గ్రూప్ రాజకీయాలు కూడా ఉంటాయని తెలుసు. ఆ పార్టీలో ఎవరు ఎప్పుడు ఎలా స్పందిస్తారో, ఎవరు ఎప్పుడు ఎవరికి చెక్ పెడతారో ఎవరికీ తెలియదు. ఇంతటి బ్యాక్గ్రౌండ్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంది. తాజాగా మంత్రి komatireddy venkat reddy చేసిన సోషల్ మీడియా పోస్టులు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో బయటకు అంతా బాగానే ఉన్నా లోలోన మాత్రం ఎక్కడో ఏదో తేడా ఉందనే చర్చ జరుగుతుంది. ముందు రోజు bhatti vikramarka తాను ఉన్న ఫోటోని పెట్టి నవశకాన్ని నిర్మిద్దామనడంలో రహస్యమేంటి? వెంటనే రేవంత్ రెడ్డి ఫోటోతో సలార్ పాటను ఎడిట్ చేయడం ఏంటి? సలార్ పాటకు అర్థం తెలిసేలా ఆయన అలా చేశారా, లేక ఏదో తనకు తాను ఎలివేషన్ ఇచ్చుకోవడానికి చేసిన ట్విట్టర్ అనేది చర్చ జరుగుతుంది. ఇక సలార్ సినిమాలోని చిన్ననాటి స్నేహితులు బద్ధశత్రువులుగా మారి ఏ విధంగా అధికారం చేజిక్కుంటారు అనే విషయాన్ని చూపారు. అంటే ఇప్పుడు స్నేహితులుగా ఉన్న కోమటిరెడ్డి రేవంత్ మధ్య కూడా రేపటి రోజున అదే జరుగుతుందా అన్న చర్చ జరుగుతుంది. ఈ ట్విట్ల సారాంశం ఏంటా అన్న దానిపై నెట్టింట చర్చ చర్చోపచర్చలు కూడా జరుగుతున్నాయి.
వన్ మ్యాన్ షో చేసేంతగా రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే కోమటిరెడ్డి లాంటి సీనియర్లు తమదైన ప్రయత్నాలు చేస్తున్నారన్న చర్చ కూడా నడుస్తుంది. రేవంత్ వర్గానికి హెచ్చరికల ఇలాంటి ట్వీట్లు చేస్తున్నారని ఓ పక్కన గౌరవంగానే, ఇంకో పక్కన నువ్వు ఖాళీ చేస్తే మేము రెడీ అన్నట్లుగా కూడా వ్యవహరిస్తున్నారు. సీనియర్లకు మంత్రులకు కీలక శాఖలు అప్పగించిన ఎక్కడో చోట అసంతృప్తి గూడు కట్టుకుంటున్న విషయం బహిరంగ రహస్యమే. మరోవైపు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టికి తగిన గౌరవం ఇవ్వాల్సిన పరిస్థితి రేవంత్కి ఏర్పడింది. పీఎం వద్దకు వెళ్లినా తోడు తీసుకెళ్లాలి, తాళాలు చేతికిచ్చి తాము చెప్పినప్పుడే తీయాలి అన్నట్లుగా రేవంత్ కు అధికారం అప్పజెప్పి అధిష్టానం దీంతో మింగలేక కక్కలేక అన్నట్లుగా రేవంత్ ఉన్నారు. ఇంకోవైపు కోమటిరెడ్డి లాంటి వారు పెట్టే పోస్టులు కూడా కొత్త తలనొప్పులు తీసుకువస్తున్నాయి. ఈ ప్రయాణంలో ఎంతవరకు సాగుతుంది అనేది అనుమానంగా ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో జరిగే అంశం ఏంటంటే కోమటిరెడ్డికి సంబంధించి కూల్ చేస్తాడా అనేది చర్చ జరుగుతుంది. రైట్, అయితే దీంట్లో కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాలకు సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులారా, వాస్తవ కోణాన్ని గమనించండి. ఇగో మీరు ఈ ఫోటో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ లో కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా ఏం జరుగుతుంది అనే విషయం మీ అందరికీ తెలుసు. సీఎంగా ఈయన ఉన్నా కూడా సీనియర్ల విషయంలో ఎక్కడో ఒక చోట అసంతృప్తి అనేది చాలా బలంగా వినిపిస్తున్నది. రేవంత్ను ముఖ్యమంత్రిగా కూర్చోవడం కూర్చోబెట్టినా బయటికి నవ్వుతున్నా, బయటికి మంచిగానే కౌలించుకున్నా, పలకరించినా, ఏది చేసినా కూడా అల్టిమేట్ గా లోపల మాత్రం అగ్ని ఆ ఏంది అగ్గి రాజేసే పరిస్థితులు అయితే ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే కొత్త శకానికి కలిసి వీళ్ళు ఇక్కడ ఒక మరో అంశాన్ని కూడా చూడొచ్చు. కలిసి కొత్త శకాన్ని నిర్మిద్దామనే ఈ అంశం పెట్టిన కొన్ని గంటలలో వైరల్ కావడంతో మళ్ళొక్కసారిగా సినిమా పాటను ఎడిట్ చేసి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి ఫోటో పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో లుకలుకలు బయటపడుతున్నాయనేది మరో అంశం. ఇక ఇంకొక అంశం ఏంటంటే ఓ మంత్రి దగ్గర ఓ మంత్రికి సంబంధించి ప్రధానంగా కూడా ఆయన చేతిలో దాదాపుగా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారనేది సమాచారం. తనతో కలుపుకుంటే మొత్తం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తన చెప్పు చేతులలో ఉన్నారు, నేను చెప్తే వింటారు వాళ్ళు అనేది మరో రకమైన చర్చ కొనసాగుతుంది. మరి కోమటిరెడ్డి బ్రదర్స్ సంబంధించి లేదా bhatti vikramarka సంబంధించి కొత్త నాందికి శకం పలుకుతారా, లేకపోతే ఓ మంత్రికి సంబంధించి తన ఆధీనంలో ఉన్న పంతొమ్మిది మందితో మరొకసారి బీఆర్ఎస్ ప్రభుత్వానికి నాంది పలుకుతారా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి కూడా కేవలం అధికార అలంకార ప్రాయంగా మాత్రమే రేవంత్ రెడ్డి ఉన్నారు తప్ప తాళాలు మాత్రం పూర్తి స్థాయిలో మేము చెప్పినప్పుడే తీయాలి, మేము ఏం చెప్తే అదే చేయాలని ఢిల్లీ అధిష్టానం ఆదేశాలు పూర్తి స్థాయిలో మనకు చాలా కొట్టచ్చినట్టుగా కూడా కనబడ్డ పరిస్థితి కనబడ్డది. ఈ సంఘటన ఎప్పుడు చోటు చేసుకుందో మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఢిల్లీకి వెళ్ళినప్పుడు భట్టి విక్రమార్కను కూడా తోడు తీసుకెళ్లాల్సిన బాధ్యత, అలాంటి పరిస్థితిని కూడా కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసింది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ మూలాలు కలిగిన రేవంత్ రెడ్డి ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అనే ఒక పూర్తి స్థాయిలో అపనమ్మకం రేవంత్ రెడ్డిపై ఉంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. సో ఇప్పుడు జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ పార్టీలో ఏదో జరగబోతున్నది, ఏదో బయటికి మాత్రమే గాంభీర్యంగా కనిపిస్తున్న మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నట్టుగా కనబడుతున్నది. అంటే మంత్రులకు సంబంధించి ఎప్పుడు ఎవరైనా ఏదైనా చేయొచ్చనే భయం ముఖ్యమంత్రి లోపల ఉన్నది. అందుకే ఈ వరుస ట్వీట్ల వెనుక ఆంతర్యం ఏంటిది అనేది తెలంగాణ రాజకీయ విశ్లేషకులు కూడా ఆ తలలు పట్టుకున్న పరిస్థితి కనబడ్డది. మార్పు అని చెప్పారు, మార్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మార్పు వచ్చినా కూడా ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అసలు ఐదు సంవత్సరాల పాటు ప్రజలు పట్టం కట్టారు. మరి దీంట్లో నిలుప వీళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసే విధంగా ఉంటుందా, లేకపోతే ఇలాంటి ట్వీట్లతో ఏదో ఒక రకమైన భయం ఆందోళనతోనూ ఉంటుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో పూర్తిగా కూడా ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ వచ్చిందనుకో, ముఖ్యమంత్రి ఎవరు అంటే ఏం చెప్తారు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తర్వాత భవిష్యత్ తరాలకు ఎవరు అంటే కేటీఆర్ అనే అంశం తెర మీదకి వస్తుంది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు అంటే డజన్ మందిగా పైగా కనబడ్డరు. ఇక దాంట్లో కష్టపడ్డడో ఏం చేసిండో ఏం కథనో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి ఇచ్చినప్పటికీ కేవలం ఆ పదవికి అలంకార ప్రాధా ఏంది అలంకార ప్రమాణంగా మాత్రమే ఆయనను కూర్చోబెట్టింది తప్ప ఆ పదవికి తాళాలు అన్ని కీవర్స్ కూడా ఢిల్లీ అధిష్టానం చేతిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే మీరు అర్థం చేసుకోరు కాంగ్రెస్ పార్టీలో ఎంత స్వేచ్ఛ ఉన్నది అనేది చర్చనీయాంశంగా మారిన విషయాన్ని మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నా. తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సముద్రమే, ఎస్ వాస్తవం సముద్రం, అది ఎప్పుడు ఏ విధంగానైనా ట్వీట్ చేయొచ్చు, ఎవరు ఏదైనా చేయొచ్చు అనే విషయాన్ని కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు గదే జరుగుతున్నది. మరి ఏం జరుగుతుంది? వేగమొకడు త్యాగమొకడు గతము మరవలేని గమనమే అనే ఆ పాట సారాంశాన్ని వీళ్ళిద్దరు కలిసి నిర్మిస్తారా? ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడ్డది.